Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో మొత్తం చూడండి. సో ఈరోజు హెల్త్కు సంబంధించినటువంటి ఒక టాపిక్ అనమాట. యాక్చువల్గా మన సబ్స్క్రైబర్ ఒకరు acidity, కడుపులో మరి మంట, ఉబ్బరము, తర్వాత త్రేంపులు వచ్చినప్పుడు ఈ ఏరియాలో మంటలు వేయడము, ఇవన్నీ ఒక కంప్లైంట్గా దాని మీద ఒక వీడియో చేయండి సార్ అని మనకు చెప్పడం జరిగింది. సో దీని గురించి నేను నిజంగా వీడియో చేయాలి, ఎందుకంటే హెల్త్కి సంబంధించింది కాబట్టి కొంచెం టైం తీసుకుందాం అనేసి ఊరికే ఏదంటే అది చెప్పట్లేదు. ఎందుకంటే నేను ప్రొఫెషనల్గా న్యూట్రిషనిస్ట్ అయినా కూడా నేను స్టడీ చేయింది వీడియో చేయడానికి ముందుకు రాను అనమాట. హెల్త్కి సంబంధించిన వీడియో అయితే ఇంకా జాగ్రత్తగా స్టడీ చేస్తాను. యాక్చువల్గా acidity అనేది ఒకటి మనము చాలా కారణాల వల్ల, అంటే ఒకటే కాదు, ఇప్పుడు స్మోకింగు, డ్రింకింగు, తర్వాత వేరే హ్యాబిట్స్ ఉండడం వల్ల, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం వల్ల స్టమక్ డిజార్డర్స్లో acidity ఒక ఫార్మేషన్ అనేది జరగడం జరుగుతుంది. సో తర్వాత మనకు ఏమైతే లివర్ నుంచి మనకు బైల్ అంటాం కదా, యాసిడ్ ఫామ్ అవుతుందో ఆ ఫార్మేషన్ డై డైజెషన్ సిస్టమ్ అంటే జీర్ణం కావడం కోసము ఫార్మేషన్ అనే ఫార్మేషన్ అనే యొక్క బైల్ ఏమైతే ఎక్కువ విడుదలైనా కూడా acidity వచ్చే అవకాశం ఉంది. తక్కువ విడుదలైనా కూడా సరిగ్గా అరగక కడుపులో acidity, మరి పుల్లటి త్రేంపులు, తర్వాత మంట, ఇలాంటివి కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో తర్వాత అల్సర్స్ ఫామ్ అయితే, ఇప్పుడు సపోజ్ మన కడుపులో మ్యూకోజా అనేసి ఒక పొర ఉంటుంది. సో ఆ పొర ఏమైనా దెబ్బతింటే, అంటే యాసిడ్ ఎక్కువ ఫామ్ అయ్యి ఆ పొర దెబ్బతినడం వల్ల కూడా మరి acidity అనేది వచ్చే అవకాశం ఉంది. సో ఏదేమైనా కూడా ఒకటి కడుపులో డిఫరెంట్ డిజార్డర్స్, ఈ సమస్యలు ఈ ఎసిడిటీకి దారితీసే అవకాశాలు ఉన్నాయి. మరి మాటి మాటికి కంటిన్యూగా మసాలాలు తినడము, కన్ కంటిన్యూగా కారం ఎక్కువ ఉన్నటువంటి ఆహార పదార్థాలు తినడము, తర్వాత ఇలాగా alcoholic drinks, okay, non alcoholic drinks అయినా కూడా సాఫ్ట్ డ్రింక్స్, ఇప్పుడు కోకా కోలా కావచ్చు, పెప్సీ కావచ్చు, తర్వాత రకరకాలటువంటి సాఫ్ట్ డ్రింక్స్, ఓకే, ఇలాంటివి ఎక్కువగా తీసుకోవడం వల్ల భోంచేసిన వెంటనే కొంతమందికి ఇలాంటివి తాగే అలవాటు కూడా ఉంటాయన్నమాట. సో దానివల్ల కూడా వచ్చే అవకాశం ఉంది, acidity ఫామ్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో తర్వాత సరిగ్గా నిద్రపోకపోవడం వల్ల, రాత్రిళ్ళు నిద్ర సరిగ్గా పోకపోవడము, తర్వాత లేటుగా నిద్రపోవడం, భోంచేయడం లేటుగా చేయడము, తర్వాత లేటుగా నిద్రపోవడము, సో లాంటివి కూడా అది కంటిన్యూగా చేయడం వల్ల, అంటే ఏదో ఒకటి రెండు సార్లు చేయడం వల్ల కాదు, కంటిన్యూగా నెలల తరబడి సంవత్సరాల తరబడి చేయడం వల్ల అలాంటి అలవాట్ల వల్ల కూడా వచ్చే అవకాశం. సరిగ్గా ఆహారం తీసుకోకపోవడం వల్ల, సో మూడు పూట్ల మరి తగినంత ఆహారం కడుపులో ఉండకపోవడం వల్ల, లేకపోతే కడుపుని ఎప్పుడు ఖాళీగా పెట్టుకొని ఎప్పుడో ఒక పూట తినడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందన్నమాట. సో సో అసిడిటీకి చాలా రకాలైనటువంటి కారణాలు, నేను చెప్పిన కారణాలు ఒక కొన్ని కారణాలుగా తీసుకోవచ్చు అనమాట. ఇక బేకరీ ఐటమ్స్, బేకరీ ఐటమ్స్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా acidity వచ్చే అవకాశం ఉంది. తర్వాత చాక్లెట్లు, బయట బిస్కెట్లు, తర్వాత బయట నూనెలో వేగినటువంటి ఆహార పదార్థాలు, తర్వాత హోటల్స్ ఫుడ్, రెస్టారెంట్స్ ఫుడ్స్ అనమాట, ఇవి అత్యధికంగా తీసుకునే వాళ్ళు. తర్వాత బయట ఆహార పదార్థాలు ఎక్కువగా, అంటే ఇంట్లో తినకుండా బయట ఆహార పదార్థాలు తినేవాళ్ళు. సో ఇంట్లో అయినా కూడా ఒకటే నూనెని ఎక్కువ సార్లు వాడటం వల్ల కూడా acidity వచ్చే అవకాశం చాలా ఉంది. ఎందుకంటే అది ట్రాన్స్ ఫ్యాట్స్గా ట్రాన్స్ఫర్ కాబట్టి మరి ఆ యొక్క ఏమైతే నూనె ఉందో ఆ నూనె విష పదార్థంగా తయారైపోతుంది అనమాట. సో అది కడుపులోకి వెళ్ళినప్పుడు అది సరిగ్గా డైజెషన్ కాకపోవడం, దాంట్లో విషతుల్యమైనటువంటి పదార్థాలు పెరగడం వల్ల మన కడుపు అనేది దాన్ని డైజెషన్ చేయడానికి మరి కష్టపడడం వల్ల మరి acidity ఫామ్ అయ్యి ఇండైజెషన్ సిమ్టమ్స్ అనేది వచ్చే అవకాశం ఉంది. సో చాలా అంటే ఈ కారణాలన్నిటిని మీరు ఒకసారి మీరు ఒకసారి చెక్ టెస్ట్ చేసుకోండి, అంటే ఏమేమి జరుగుతున్నాయని. సో ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఇప్పుడు మీకు acidity ఉంది, మీరు ఫస్ట్ దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. మొట్టమొదటి ఏం చేయాలి? కంట్రోల్ చేసుకోవాలి. అంటే ఎక్కువ ట్యాబ్లెట్ల మీద ఆధారపడ్డాము. తర్వాత అదేది ఇప్పుడు డైజెషన్ కంట్రోల్వి సిరప్స్ వచ్చాయి కదా, రకరకాల సిరప్లు దొరుకుతున్నాయి. ఇలాంటివన్నీ వాడటం వల్ల అది పరిష్కారం అయితే కాదు. ఎందుకంటే మీకు మొదట న్యాచురల్గా సహజసిద్ధంగా మీ యొక్క శరీర నియమాన్ని బట్టి మీ కడుపు మిమ్మల్ని హీల్ చేసుకోవాలి, అది గుర్తుంచుకోండి. సో అది ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడే మీకు సహజసిద్ధమైనటువంటి హీలింగ్ జరిగి ఇక మీకు ఏ మెడిసిన్ అవసరం లేకపోయినా కూడా మీ వ్యవస్థ అనేది బాగై మళ్ళీ మామూలు ఆహార పదార్థాలు మీరు సంతోషంగా ఎంజాయ్ చేయగలుగుతారు. నేను యాక్చువల్గా నేను దాదాపు ఒక రెండు మూడేళ్ళు సఫర్ అయ్యాను. అసలు నాకు నేను acidity నాకెందుకు వస్తుందిలే అని అనుకునేటువంటి ఒక దీంట్లో నేను ఒక రెండేళ్ళు దాంతో సఫర్ అయ్యాను. దానికి పరిష్కారం తెలియక సఫర్ అయ్యాను. తర్వాత నేను నా ఆహార పదార్థాలు కానీ నియమ నిబంధనలు కానీ మార్చుకోవడం వల్ల మరి చక్కగా ఈరోజు బాగా హ్యాపీగా ఏం తిన్నా కూడా ఏమీ కావడం లేదు. కాకపోతే బయటి పదార్థాలు అనేది నేను ఆపేశాను అనమాట. బయట మనము మిరపకాయ బజ్జీలు కానీ, తర్వాత బయట నూనె నూనెలో వేగిన కబాబులు కానీ, గోబీ కానీ, గోబీ మంచూరియా అంటాం కదా, కాలీఫ్లవర్ అది కానీ, తర్వాత హోటల్ ఫుడ్స్ కానీ, తర్వాత రకరకాలు ఉన్నాయండి బయట ఉన్నటువంటి ఆహార పదార్థాలు. వాటిని మీరు ఆపేశారనుకోండి, మీకు తొంభై శాతం రిస్క్ తగ్గిపోయినట్లు. ఫస్ట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోండి. తొంభై శాతం మీకు డైజెషన్ ప్రాబ్లం అనేది తగ్గిపోయినట్టు. సో ఇంట్లో ఆహార పదార్థాలు మొట్టమొదట మీరు ఇది వచ్చిన తర్వాత ఏం చేయాలి, ఎక్కువ రెండుసార్లు ఒక మజ్జిగ సేవించడము, కారం తక్కువ ఉన్నటువంటి ఆహార పదార్థాలని కొన్నాళ్ళు బాగా హీల్ అయ్యేంతవరకు తీసుకోవడము, పచ్చిమిరపకాయలు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు దాన్ని పక్క తీసేసి ఆ పప్పు తినడం కానీ, పప్పు అన్నం తినడం కానీ, తర్వాత కర్రీస్లో పచ్చిమిరపకాయలు అట్లే తినడం కానీ చేయొద్దండి, దయచేసి తీసేయండి. సో కారం ఉన్న పదార్థాలు తగ్గించుకోవడం వల్ల మీకు మంట అనేది తగ్గిపోతుంది. తర్వాత హీలింగ్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు పుండు మీద కారం అంటాం. ఇప్పుడు పుండు ఉన్నప్పుడు దాని మీద కొంచెం కారం వేస్తే ఏమవుతుంది, మంట వస్తుంది. అలాగా మన కడుపులో కూడా పుండ్లు ఏర్పడినప్పుడు, అల్సర్స్ ఫామ్ అయినప్పుడు దానికి కారం అనేది తగిలినప్పుడు మంట అనేది స్టార్ట్ అవుతుంది. ఆ మంట వచ్చినప్పుడు మన బాధ అనేది వస్తుంది. గుర్తుంచుకొని మీరు సాధ్యమైనంత కారం పదార్థాలు కొన్నాళ్ళు తగ్గించండి. తగ్గించిన తర్వాత మజ్జిగ అన్నాము, తర్వాత ఇలాగ మజ్జిగ ఎక్కువ తాగడము చేయండి. సిట్రస్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి దాదాపు ఒట్టి కడుపుతో తాగద్దండి. ఇప్పుడు నిమ్మకాయ రసము, కమలా రసము, తర్వాత గ్రేప్ సంబంధించింది కానీ ఇలాంటివి ఒట్టి కడుపుతో దయచేసి తాగద్దండి. భోజనం చేసిన తర్వాత కొంచెం తాగండి, ఏం కాదు. అయితే సాధ్యమైనంత ఇది ఇది కంట్రోల్ అయ్యేంత వరకు మీరు ఆ పనులు చేయొద్దండి. సో ఇలాగ మీరు జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు రివర్స్ అయిపోతుంది. ఫస్ట్ రివర్సల్ అయిపోయి మరి నార్మల్ డైజెషన్ సిస్టమ్ వచ్చి మీకు మనకి ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు acidity ప్రాబ్లం ఏం జరుగుతుందంటే, రాత్రి తింటామండి, తెల్లవారుజామున మూడు గంటలకు నాలుగు గంటలకు రాత్రి అర్ధరాత్రి తెల్లవారుజామున లేచినప్పుడు ఏమవుతుంది, కడుపులో మంట వచ్చి ఇక్కడ తేంపు వచ్చినప్పుడు ఇదంతా మంట అవుతుంది. సో ఈ ఎందుకు ఇది ఇక్కడ మంట వస్తుందంటే కడుపులో ఉన్నటువంటి ఏమైతే గ్యాస్ బయటికి రా వచ్చేటప్పుడు ఆ ప్రయత్నంలో ఈ ఆహార పదార్థాన్ని కూడా కొంచెం తీసుకురావడం వల్ల ఇక్కడ మనకి స్లీవ్ ఉంటుంది. అంటే కడుపుకి అన్నవాహికకి మధ్యలో, అంటే కడుపులో ఉన్న ఆహార పదార్థాలు బయటికి రాకుండా ఒక స్లీవ్ ఉంటుంది అనమాట, గట్టిగా పట్టుకున్నట్లు ఉంటుంది, అట్లా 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 పట్టేసినట్టు. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఆహారం అనేది ఇట్లా త్రేంపుతో సహా బయటకు వచ్చినప్పుడు లోపల యాసిడ్ కూడా ఆల్రెడీ డైజెషన్ సిస్టమ్ స్టార్ట్ అయి ఉంటుంది కాబట్టి యాసిడ్ వచ్చేసి ఆ గొంతులోకి రావడం వల్ల మనకు మంట అనేది పుడుతుంది అనమాట. సో అది దీనివల్ల ఏమవుతుందంటే భవిష్యత్తులో ఆ స్లీవ్ అనేది లూజ్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇక అది ఇట్లా మూసుకొని ఫైవ్ మినిట్స్కి ఒకసారి మనకి గాలి అనేది బయటకు వస్తూ ఉంటుంది, గొంతులోంచి బయటకు వచ్చేసి మన నోట్లో ద్వారా తేంపుల ద్వారా బయటకు వస్తుంది అనమాట. ఇది లూజ్ అయిపోయి ఫ్రీ అయిపోయి మాటి మాటికి మన గొంతులోకి యాసిడ్ ఫార్మేషన్ అనేది డైజెషన్ సిస్టంలో యాసిడ్ అనేది రావడం జరుగుతుంటుంది అనమాట. అప్పుడు మంట అనేది పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే మీరు ఈ నేను చెప్పే పద్ధతులు మీరు ఇంట్లో ఫుడ్, తర్వాత కారం తక్కువ ఉన్నటువంటి ఆహార పదార్థాలు, మరి తక్కువ తక్కువగా ఆహారం తీసుకొని కడుపు నిండా ఫుల్గా తినుకోకుండా చేసినట్టయితే జీరో అయిపోతుంది ఫస్ట్. తర్వాత మీరు ఆటోమేటిక్గా నార్మల్ లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye.